గుజరాత్ అలాగే బెంగళూరు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో అత్యద్భుతంగా ఆర్సీబీ జట్టు విజయాన్ని సాధించింది. అయితే ఇక ఈసారి అంటే ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో విరాట్ కోహ్లీ తన బ్యాటింగ్తో విశ్వరూపం చూపిస్తున్నాడు. ఈసారి కూడా ఏకంగా ఇరవై మూడు బంతుల్లో నలభై ఏడు పరుగులు చేశాడు. ఇక మ్యాచ్ అనంతరం విరాట్ కోహ్లీ మాట్లాడుతూ ప్లే ఆఫ్ విషయంలో చాలా మంచి వార్తను చెప్పాడు. మేము ఇంకా ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకున్నాం. మేము చిట్ట చివరి స్థానం నుంచి ఒక్కసారిగా ఏడవ స్థానానికి ఎగబాకాము. అయితే మా చేతుల్లో ఇంకా కొన్ని మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయి. ఆ మ్యాచెస్లో కూడా మేము భారీ విజయాన్ని కనుక నమోదు చేస్తే ఖచ్చితంగా మేము ప్లే ఆఫ్లోకి అడుగు పెడతాము. అయితే బెంగళూరు జట్టుకు గత కొన్ని సీజన్స్గా ఇటువంటి ఇటువంటి సర్ప్రైజ్లు చాలా ఎక్కువగా అలవాటయ్యాయి. మేము ఎటువంటి స్థానంలో ఉన్నా కూడా తిరిగి పుంజుకునే అవకాశము, ఆ ఒక్క ఆస్కారము మాకు ఎప్పుడు ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి మేము ప్లే ఆఫ్లోకి అడుగు పెడతాము. అయితే అడుగుపెట్టిన తర్వాత మా ఒక ఆట వ్యూహం మార్చుకునే విధంగా మేము ప్రయత్నిస్తున్నాం. నిన్న గుజరాత్ జట్టు కూడా చాలా అద్భుతంగా రాణించింది. ఈసారి మాత్రం బ్యాట్స్మెన్స్ కన్నా మా బౌలర్లు బాగా రాణించారని చెప్పుకోవాలి అంటూ విరాట్ కోహ్లీ ప్లే ఆఫ్ విషయంలో చాలా పెద్ద ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. ఒకసారి విరాట్ కోహ్లీ తలుచుకున్నాడంటే అది సాధ్యం కాకుండా ఉండదు కదా.